నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం కువైట్కు వచ్చి ఇంట్లో పని అని చెప్పేసి ఎడారి ప్రాంతంలో అయితే శివ అనే తెలుగు వ్యక్తిని వేయడం జరిగింది. ఆయన అక్కడ పని చేయలేక నానా ఇబ్బందులు పడుతూ, అలాగే చుట్టుపక్కల ఎవరూ లేరని చెప్పేసి నేను ఒక్కనే ఉంటూ ఉన్నాను, నీళ్లు తెచ్చుకోవాలన్న రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలని చెప్పి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. ఏజెంట్ని అడిగితే గాని డబ్బులు కడితే నేను మళ్ళా నిన్ను తిరిగి ఇండియాకు రప్పిస్తానని చెప్పాడు. మా భార్యను అడిగితే గాని అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తేగలని చెప్పేసి ఆమె చెప్పిందని చెప్పేసి అతను ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ వీడియో పెట్టడం జరిగింది. ఆ యొక్క వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇండియన్ ఎంబసీ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు స్పందించి అతన్ని ఎలాగైనా సరే ఇండియాకు రప్పిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇండియన్ ఎంబసీ అధికారులు శివగారితో మాట్లాడి ఆయన్నైతే ఇండియన్ ఎంబసీకి తీసుకురావడం జరిగింది. ఇండియన్ ఎంబసీకి తీసుకువచ్చిన తర్వాత ఆయన ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ యొక్క వీడియో అయితే మీకు వస్తుంది. నేను క్షేమంగా ఇండియన్ ఎంబసీకి చేరుకున్నానని చెప్పి, మాది ఆంధ్రప్రదేశ్ రాయలసీమలోని మదనపల్లి అని చెప్పేసి, మదనపల్లి దగ్గర చిన్న ఊరని చెప్పేసి అతను అయితే తెలపడం జరిగింది. అందరూ ఆ వీడియో అయితే చూడండి. ఆయన క్షేమంగా ఇండియన్ ఎంబసీకి అయితే చేరుకోవడం జరిగింది.
చూడండి సార్, నా పేరు శివ, మాది ఇట్లా ఆంధ్ర రాయలసీమ మదనపల్లి దగ్గర చింతపర్తి గ్రామం. చూడండి సార్, నేను కువైట్కి వచ్చాను, ఏదో బతకాలని వచ్చాను. ఇక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంది, ఎడార్లు వేసేసారు. నిన్న ఎంబసీ వాళ్ళు ఫోన్ చేశారు. నేను సోషల్ మీడియాలో నా వీడియో ఒకటి పెట్టాను. ఆ దానికి ఎంబసీ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాకపోతే కొంచెం ఇబ్బందులు, అక్కడ చాలా కష్టపడ్డాను. ఇక్కడికి ఆఫీస్ దగ్గరకు వచ్చాను, సార్ వాళ్ళు తీసుకొచ్చారు. కొంచెం కాకపోతే వాళ్ళు సాయం చేశారు. నేను ఇక్కడ కష్టం చేసి ఎంత బాధలు పడి అగసాట్లు పడి ఇక్కడ చేరుకున్నాను సార్. సార్ వాళ్ళు రావడంతో నా వల్ల ఇక్కడ చేరుకున్నాను. కాకపోతే ఇక్కడ ఉండడానికి రూము, తినడానికి తిండి, మంచి చెడ్డ అన్నీ వాళ్ళే చూస్తున్నారు సార్. ఇక్కడ నుంచి ఇండియా పంపించేదాకా సార్ వాళ్ళదే బాధ్యత అని చెప్పారు. నీ మీద కనీసం ఏమీ ఇబ్బంది లేకుండా నీకు క్షేమంగా ఇల్లు చేర్చే బాధ్యత మాది అని చెప్పారు సార్. అందరికీ ఆఫీసర్లకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు సహకరించిన వాళ్ళకందరికీ నమస్కారం సార్. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఆయన్ను అక్కడి నుంచి తీసుకువచ్చిన ఇండియన్ ఎంబసీ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుందామన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.